Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు. ప్రార్థన పూర్వకంగా ఈ వాగ్దానం ద్వారా ఈ దినాన్ని ప్రారంభించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం: నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీయులకు 4వ అధ్యాయము 13వ వచనం. ఆయనను బలపరచు వారి యందు ఆయన సమస్తమును జరిగించును. దేవునికి మొట్టమొదట స్థానం ఇచ్చినప్పుడు మీ పరిస్థితినంతటినీ మార్చుటకు ఆయన శక్తిగల సమర్థుడు. దేవుడు నేడు నీతో వాగ్దానం చేయుచున్నాడు. నేను నీకు తోడయ్యున్నాను, భయపడకుము, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడు నేనే అని తన దక్షిణ హస్తముతో ఆయన నిన్ను ఆదుకుంటున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన యందు మీరు నిలిచి ఉండి ఆయన మాటలను ఆలకించినప్పుడు మీకేది ఇష్టమో దేవుణ్ణి అడిగినట్లయితే అది మీకు దేవుడు అనుగ్రహించును. దేవుని యందు మీరును మీ యందు దేవుని మాటలు నిలిచి ఉన్నప్పుడు మీకేది ఇష్టమో దేవుణ్ణి అడిగినట్లయితే అది దేవుడు నిశ్చయముగా మీకు అనుగ్రహించును. మీ సమస్య ఏదైనప్పటికీ మీ ఎడల సమస్త కార్యములను చేయుటకు ఆయన శక్తిగల సమర్థుడు. కాబట్టి మొట్టమొదట దేవుని యందు మీరు నిలిచి ఉన్నట్లయితే ఆయన మీ ఎడల గొప్ప కార్యములు జరిగించును. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు చేస్తున్న ప్రతి వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి వాగ్దానం మా జీవితాలలో మీరే ఫలింపచేయండి. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలనని నీవు సెలవిస్తున్న గొప్ప దేవుడవు. నిన్ను బలపరచుండగా మీరే సహాయము దయచేయండి. నీ గొప్ప కార్యములు ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించి నీ సాక్షులుగా మీరే నిలబెట్టుకొనమని, గొప్ప దేవునిగా తండ్రివిగా ఉండి మీరే సహాయం చేసి కృప చూపించమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.